సినిమా బాగుంది.
ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రామ్ చరణ్ ఫ్యాన్స్ ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు.
ఉమ్.
సినిమా నుంచి రామ్ చరణ్ ఫ్యాన్స్ కానీ ఇతర వేరే హీరో అభిమానులైనా సరే కొన్ని విషయాలు నేర్చుకోవచ్చు. అదేంటంటే డిసిప్లిన్. రామ్ చరణ్ గారి క్యారెక్టర్ చాలా డిసిప్లిన్గా ఉంటుంది. ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఎలక్షన్ కమిషనర్. సో తన రోల్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. అంటే ఆ, శంకర్ గారు సినిమాలో ఆ, ప్రతిదీ కూడా ఒక మెసేజ్ ఉంటుంది. ఈ సినిమాలో కూడా ఒక మెసేజ్ ఉంది. సో ఆయన ఇప్పుడు కాదు, నిజం చెప్పాలంటే సినిమాలతో ఆయన ఫైట్ చేస్తున్నాడు అని చెప్పాలి. కరప్షన్ గురించి ఆయన ఎప్పటి నుంచో తీస్తున్నాడు ఎట్లాంటి సినిమాలు. సో గేమ్ చేంజర్లో కూడా అదే స్టోరీ లైన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే రెగ్యులర్ అంటే ఫ్యాన్స్కి కొంచెం డిసప్పాయింట్ అవ్వచ్చు, కొంతమందికి నచ్చపోవచ్చు.
ఉమ్. బ్రదర్, పుష్ప టూ గేమ్ చేంజరా?
ఉం?
పుష్ప టూ గేమ్ చేంజరా?
ఇది దేని జోనర్ దానికి ఉంది బ్రో.
ఉమ్.
పుష్ప టూ పుష్ప టూనే, గేమ్ చేంజర్ గేమ్ చేంజర్, ఇద్దరిని కంపేర్ చేయకూడదు.
ఓకే.
ఇందులో ఏంటంటే రామ్ చరణ్ గారి యాక్టింగ్ అయితే అసలు చాలా బాగుంది. లిటరల్లీ చెప్తున్నా, సినిమా అంతసేపు బోర్ కొడుతుంది బోర్ కొడుతుంది బోర్ కొడుతుంది అనుకున్నా, ఒక్క క్యారెక్టర్ అలా వచ్చి అలా వెళ్ళింది బ్రో.
ఉమ్.
అప్పన్న క్యారెక్టర్ లిటరల్లీ నేను ఏడ్చా, అంత చాలా బాగుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలే నేను. ఫస్ట్లోనే నేను ఏమనుకున్నా అంటే ఇతను ఇంత పెద్ద క్యారెక్టర్ ఎట్లా చేస్తాడు, ఆ, అంటే I mean CM, ఒక సీఎం క్యాండిడేట్ క్యారెక్టర్ ఎట్లా చేస్తాడు, ఏజ్డ్ పర్సన్ క్యారెక్టర్ ఎట్లా చేస్తాడు అని చెప్పేసి నేను అనుకున్నా.
ఉమ్. ఉమ్.
నేను ఏదైతే ఆ, ఇది సెట్ అవ్వదు అనుకున్నానో, బట్ అదే క్యారెక్టర్ సినిమాకి చాలా ప్లస్ అయింది.
ఉమ్.
అప్పన్న క్యారెక్టర్ అనేది లేకపోతే సినిమా ఎవరు చూడరు.
ఉమ్.
సో ఒక్క క్యారెక్టర్ కోసమైనా సినిమాకి వెళ్ళండి, చాలా బాగా అనిపిస్తుంది అది ఆ క్యారెక్టర్ మాత్రం.
ఉమ్.
నేనైతే
అంటే మేజర్గా సినిమా వచ్చేసి మొత్తం కరప్షన్ మీద. కరప్షన్.
కరప్షన్ మీద స్టోరీ, సినిమా ఒక చిన్న స్టోరీ లైన్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఎండింగ్ వచ్చేసి కరప్షన్ లేకుండా ఎలక్షన్స్ ఎట్లా చేయాలి అనే దాని మీద.
ఉమ్.
సో అంటే మన రియల్ ఇన్సిడెంట్స్లో మనం చూస్తాం కదా రెగ్యులర్ లైఫ్లో ఇట్లా ఈ పొలు ఎలక్షన్స్ అన్నప్పుడు, సో దాని మీద ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఓ- ఓవరాల్గా సినిమాకి రేటింగ్ ఎంత ఇవ్వచ్చు భయ్యా?
ఇలాంటి సినిమాలకి రేటింగ్ ఇవ్వద్దు, నేను ఎవరికైనా ఇదే చెప్తా.
ఓకే.
అంటే ఇట్లాంటి సినిమాలు ఇంకా రావాలి, నేనైతే అదే చెప్తా.
ఉమ్.
ఎందుకంటే పబ్లిక్ని, పబ్లిక్లో ఒపీనియన్స్ని మార్చే సినిమాలు భయ్యా ఇవి.
ఉమ్.
ఇలాంటి సినిమాలకి రేటింగ్స్ ఇచ్చి బాగుంది బాగోలేదని చెప్పకూడదు.
ఓకే.
సో అంటే రామ్ చరణ్ గారు ఒక మంచి యాక్టర్ కాబట్టి యాక్టింగ్ బాగుంది చెప్తున్నా. సో ఓవరాల్గా మంచి స్టోరీ, కరప్షన్ అనేది లేకుండా ఎలక్షన్ నడపాలి.
ఉమ్. ఉమ్.
నేను అదే చెప్తున్నా కదా, ఇతను ఫైట్ చేస్తున్నాడు శంకర్, ఇప్పటి నుంచి కాదు, జెంటిల్మ్యాన్ నుంచి ఫైట్ చేస్తున్నాడు.
ఆ.
ఎలక్షన్ లేకుండా కరప్షన్ ఎట్లా నడపాలి అనేది ప్రతి అదే స్టోరీనా ప్ర- అంటే సినిమా సినిమాకి కొంచెం కొత్త వేలో చూపిస్తున్నారు.
ఉమ్. ఉమ్.
సో అది బాగా నచ్చింది. సో దీనికి రేటింగ్ ఇవ్వద్దు.
ఓకే.
అంటే ఒక డిసప్పాయింట్ ఏంటంటే నానా హైరానా సాంగ్ అది ప్లే చేయలేదు, కొంచెం అది డిసప్పాయింట్ ఉంది.
ఉమ్.
సో మేబీ యాడ్ చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది అది కూడా.